హాయ్ అండి, welcome back to our channel Varacouples ninety nine. So నేను థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పోయిట్స్ ఆథర్స్ గురించి వీడియోస్ అయితే చేశాను కదా. సో చాలామంది ఆ వీడియోస్కి మంచి రెస్పాన్స్ ఇచ్చారనమాట. అక్క చాలా thanks, బాగా చెప్తున్నారు, నైన్త్ టెన్త్ కూడా చెప్పమన్నారు. బట్ కానీ నేను ఎయిత్ క్లాస్ వరకే చెప్పి ఆపేశాను అనమాట. సో మిగతా మీరు చదువుకుంటారులే అన్నట్లుగా నేను ఆపేస్తే తర్వాత నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కింద కామెంట్స్లో అక్క నైన్త్ టెన్త్ కూడా చెప్పే అక్క అయిపోతుంది, అక్క నైన్త్ క్లాస్ చేయక్క టెన్త్ క్లాస్ చెయ్యక్క అని ఇవే కామెంట్స్ అనమాట. నేను పెట్టే వీడియోస్ కన్నా కూడా వచ్చే కామెంట్స్ ఇవే ఎక్కువైపోయాయి. సో అందుకని మీరు అందరూ అడిగారు కాబట్టి నేను నైన్త్ క్లాస్ కూడా కోడింగ్తో చేయడం జరిగింది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి, ఓకేనా? సో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్ అండి, the fun they had. Ninth క్లాస్లో ఫస్ట్ లెసన్ ఏంటి? The fun they had. దీన్ని ఎవరు రాశారంటే ఐజెక్ ఎషిమోవ్. ఎవరు రాశారు? ఐజెక్ ఎషిమోవ్ ఆయన రాశారు. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, the fun they had. Fun అంటే ఏంటి? ఫన్నీగా, జోకులు అట్లా కామెడీగా కదా. సో ఐజెక్ ఎసిమోవ్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పిల్లవాడు ఐజెక్ని చదవడం రాక I S is sack, I S is sack. ఆ is sack ఏంటండి? Is sack అంటున్నాడంట. ఒరే బాబు నా పేరు is sack కాదు, మొత్తం కలిపి చదవాలరా, ఐజెక్ ఐజెక్ ఎషిమో అని చెప్తున్నాడంట. ఓకేనా, అర్థమైందా? I S is S A K S A C sack. I S is అని ఉంది మీ పేరులో అని, is is అని ఉంది మీ పేరులో అని చెప్పి పిల్లవాడు అడుగుతున్నాడంట. ఓకేనా, సరే అక్కడితో అయిపోయింది అనుకుంటే ఇక్కడికి వస్తే ఏఎస్ యాజ్ పెట్టుకున్నారు మళ్ళీ మీరు, మీ పేరులో యష్మో అన్నారు, ఏఎస్ యాజ్ ఉంది, హెచ్ఐ హాయ్ ఉంది అని చెప్పి చెప్తున్నాడంట. లేదంటే హెచ్ఐఎం హిమ్ అని ఉంది అని చెప్పి ఒక పిల్లవాడు ఫన్నీ ఫన్నీగా అతన్ని అడుగుతున్నాడంట. ఆ లెసన్లో ఫన్నీ ఫన్నీ అని చెప్పి మనం ఇలా పేరుని ఇలా మార్చుకున్నాం అనమాట. ఓకేనా, the fun the fun they had ఎవరు రాశారు? ఐజెక్ ఎషిమో. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఐజెక్ని మనం ఫన్ వచ్చింది కాబట్టి I S is sack, is sack కాదురా బాబు నా పేరు ఐజెక్, యాజ్ యషిమోని యాజ్ కాదురా యషిమో, అట్లా ఫన్నీగా నేమ్స్ని కలిపి చదవకుండా విడదీసి చదివారంట. సో అలా ఫన్నీగా గుర్తుపెట్టుకోండి. Next the road not taken. Next lesson ఏంటి? The road not taken. So దీన్ని ఎవరు రాశారంటే పోయంని రాబర్ట్ ఫ్రోస్ట్. ఎవరు రాశారు? Robert Frost. So దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, the road not taken అంటే రోడ్లు వేయలేదు, ఎక్కడ? ఫ్రాస్ట్, ఫారెస్ట్లో. ఓకేనా, ఫారెస్ట్లో రోడ్లు వేయలేదు అని గుర్తుపెట్టుకోండి. రోడ్లు ఫారెస్ట్లో, ఫ్రాస్ట్ని ఫారెస్ట్గా గుర్తుపెట్టుకున్నట్లయితే the road not taken, అడవుల్లో రోడ్లు వేస్తారా? వేయలేరుగా, అందుకని the road not taken ఎవరు రాశారు? రాబర్ట్ ఫ్రాస్ట్, అంటే ఫారెస్ట్. ఓకేనా, next the sound of music. ఈ లెసన్ని టూ పార్ట్స్గా రాయడం జరిగింది అనమాట. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఎవెలిన్ గ్లెన్నే.
ఎవెలిన్ గ్లెన్నీ. ఏంటి? ఎవెలిన్ గ్లెన్నీ. దీన్ని ఎవరు రాశారంటే దెబోరా కౌలే. ఎవరు రాశారు? దెబోరా కౌలే. సో ఈవినింగ్ గిన్నె తీసుకెళ్తే దెబోరా కౌ మిల్క్ పోసిందంట. ఈవినింగ్ గిన్నె తీసుకెళ్తే దెబోరా కౌ మిల్క్ పోసింది. అర్థమైందా? ఎవెలిన్ గ్లిన్నే, దెబోరా కౌలే. ఈవినింగ్ గ్లెన్నీని గిన్నె అనుకున్నారనుకో, దెబోరా కౌ మిల్క్ పోసింది. అలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా. దీంట్లో ఇంకోటి బిస్మిల్లా ఖాన్ అనేది, దానికి ఎవరు ఆధార్ లేదు కాబట్టి అది నేను రాయలేదు. ఓకేనా? నెక్స్ట్ లెసన్ వచ్చి విండ్. నెక్స్ట్ లెసన్ ఏంటండి? విండ్. దీన్ని ఎవరు రాశారంటే సుబ్రహ్మణ్య భారతి. ఎవరు? విండ్ అనే లెసన్ని సుబ్రహ్మణ్య భారతి అని. విండ్ విండ్ అంటే ఏంటండి? గాలి. సో గాలి వస్తే శుభ్రంగా బయట అంతా కొట్టుకుపోతూ ఉంటుంది, అవునా? ఆకులు, అలములు, చెట్లు అన్నీ అట్లా కొట్టుకుపోతూ ఉంటాయి. అందుకని విండ్ అంటే గాలి. గాలి వస్తే ఏమైంది? శుభ్రంగా బయట అంతా కొట్టుకుపోతూ ఉంటుందంట. సుబ్రహ్మణ్య భారతి. విండ్ లెసన్ ఎవరు రాశారు? సుబ్రహ్మణ్య భారతి. సో విండ్ అంటే గాలి. గాలి వచ్చినప్పుడు శుభ్రంగా, సుబ్రహ్మణ్యాన్ని శుభ్రంగా, భారతి అంటే బయట కొట్టుకుపోతున్నాయి. అలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా. ఓకేనా? ఒకసారి క్లూ వర్డ్ చూడండి. The fun they had. The fun, fun అంటే ఐజెక్ని ఇసాక్ని ఐజెక్ని ఈజ్ శాక్ అని చదివారంట, అలా ఫన్గా. The road not taken. రోడ్లు ఎక్కడ ఉంటాయి? రోడ్లు మే రోడ్లు సిటీలో ఉంటాయి, ఫారెస్ట్లో ఉంటాయా? ఉండవు. ఈవినింగ్ గ్లిన్నే, ఈవినింగ్ గిన్నె ఎత్తుకెళ్తే దెబోరా కౌ మిల్క్ పోసింది. విండ్, విండ్ అంటే గాలి. గాలి వస్తే శుభ్రంగా బయట అంతా కొట్టుకుపోతుంది. సో ఈ విధంగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఎలా చెప్పినా గుర్తుపెట్టుకోవడానికే అనమాట. ఇవి అంత సింపుల్గా ఏం లేవు అసలు, నోటు తిరగట్లేదు కొన్ని కొన్ని పదాలు అయితే. బట్ కానీ మనకి ఏదో కోడ్ ఉండాలి కాబట్టి సింపుల్గా ఈ విధంగా అయితే కోడ్స్ అయితే చేసామన్నమాట. ఓకేనా? నెక్స్ట్ లెసన్ వచ్చి the little girl. Next ఏంటండి? The little girl. So దీన్ని ఎవరు రాశారంటే క్యాథరిన్ మ్యాన్స్ఫీల్డ్. ఎవరు రాశారు? క్యాథరిన్ మ్యాన్స్ఫీల్డ్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే క్యాథరిన్ అంట ఎప్పుడు మనసులో తను ఒక లిటిల్ గర్ల్ లాగా ఫీల్ అవుతుందంట. క్యాథరిన్ ఎలా ఫీల్ అవుతుంది? తను ఒక లిటిల్ గర్ల్ లాగా ఫీల్ అవుతుందంట మనసులో. ఓకేనా? The little girl ఎవరు రాశారు? క్యాథరిన్ మ్యాన్స్ఫీల్డ్. క్యాథరిన్ మనసులో ఎప్పుడు లిటిల్ గర్ల్ లాగా ఫీల్ అవుతుంది. ఓకేనా? Next rain on the roof. Next lesson ఏంటి? Rain on the roof. So దీన్ని ఎవరు రాశారంటే కోట్స్ కిన్నే. ఎవరు రాశారండి? కోట్స్ కిన్నే. సో రెయిన్ వస్తే మనందరం ఏం చేస్తాం? రెయిన్ కోట్స్ వేసుకుంటామా వేసుకోమా? సో సింపుల్గా దీన్ని అలా గుర్తుపెట్టేసుకోండి. రెయిన్ వస్తే మనం ఏం చేస్తాం? సింపుల్గా రెయిన్ కోట్స్ వేసుకుంటాం కాబట్టి రెయిన్ ఆన్ the roof దాన్ని ఎవరు రాశారంటే కోట్స్ కిన్నే. అలా గుర్తుపెట్టుకోండి. Next lesson a truly beautiful mind. So దీనికి ఆధార్ ఎవరు లేరనమాట. నెక్స్ట్ చూడండి, the lake Isle of Innisfree. Next ఏంటి? The lake Isle of Innisfree.
దీన్ని ఎవరు రాశారంటే విలియం బట్లర్ ఈట్స్. ఎవరు రాశారు? William Butler Yeats. So దీన్ని ఎలా గుర్తుపెట్టుకోంటే దళము బటర్ వేసుకుని మరీ తింటున్నాడు, అలా గుర్తుపెట్టుకోండి. The lake Isle of Innisfree. Lake అనేది ఐస్ని ఇన్ని ఫ్రీగా ఇస్తుందా? సో ఇన్ని ఫ్రీగా ఇస్తున్నప్పుడు విలియం ఏం చేశాడు? వాటిని బటర్ వేసుకుని మరీ ఈట్స్ తిన్నాడు. సో అలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి, బటర్ వేసుకుని ఈట్స్ అంటే తిన్నాడు అని. ఓకేనా? Next the snake and the mirror. Next ఏంటి? The snake and the mirror. So దీన్ని ఎవరు రాశారంటే వైకాన్ మహమ్మద్ బషీర్. ఎవరు రాశారు? Vaikom Muhammad Basheer. The snake and the mirror. Snake ఎలా అరుస్తుంది? బుస్ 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 సౌండ్ చేస్తుందిగా. So snake and the mirror, స్నేక్ని మిర్రర్లో చూశాడంట ఎవరు? మహమ్మద్. చూసి పక్కనున్న బషీర్ని పిలుస్తాడంట. బట్ కానీ ఆ స్నేక్ని చూసిన భయంలో బషీర్ అనకుండా బుస్ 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 అంటున్నాడంట. నా పేరు బుస్ కాదురా బషీర్ అంటే, అరే బాబు నిన్ను కాదురా మిర్రర్లో చూడు పాము కనిపిస్తుంది అని చెప్పి మహమ్మద్ అంటున్నాడంట. ఓకేనా? బషీర్ని బుస్ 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 అన్నాడంట. Snake and the mirror. Mohammed మిర్రర్లో పాము చూసి భయపడిపోయి బషీర్ని పిలవకుండా బుస్ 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 అని భయపడుతూ అరుస్తున్నారంట. సో ఇలా గుర్తుపెట్టుకోండి. సో సింపుల్గా చూడండి. The little girl Katherine Mansfield. Catherine మనసులో లిటిల్ గర్ల్ లా ఫీల్ అవుతుంది. Rain on the roof. Rain వస్తే కోట్స్ కంపల్సరీ వేసుకోవాలి, రెయిన్ కోట్లు. సో దీనికి ఆధార్ ఎవరు లేరు. The lake Isle of Innisfree. Lake అంటే ఇన్ని ఫ్రీగా ఇస్తుంది. సో ఇన్ని ఫ్రీగా ఇచ్చినప్పుడు విలియం బటర్ వేసుకుని తినేసాడు. Next the snake and the mirror, Vaikom Muhammad Basheer. Mohammed మిర్రర్లో snake అని చూసి బుస్ బుస్ అని అంటున్నాడు, బషీర్ అనకుండా. ఓకేనా? నెక్స్ట్ లెసన్ వచ్చి the legend of the north land. Next ఏంటండి? The legend of the north land. So దీన్ని ఎవరు రాశారంటే పోబే క్యారీ. ఎవరు రాశారు? Phoebe Cary. So legend cinema సౌత్లో ఊపు ఊపింది బాలయ్యది, అవునా కాదా? మీలో ఎంతమంది ఆ సినిమా చూశారు? సో లెజెండ్ సినిమా సౌత్లో కూపు ఊపింది కదా. సో దాంట్లో బాలయ్య అసలు ఎవరిని అసలు కేర్ చేయడం అనమాట, I don't care అంటాడు, అవునా కదా? So the legend of the north land. So అదే లెజెండ్ సినిమా నార్త్లో కూడా తీశారంట. అందులో డైలాగ్ ఏంటంటే పోబే క్యారీ అని అంటున్నాడంట, అంటే I don't care అని చెప్పి అలా అంటున్నాడంట పోబే Cary. So the legend of the north land ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పోబే క్యారీ ఆయన రాశాడు. So legend cinema Balayya I don't care అంటారు కదా సౌత్లో అయితే, నార్త్లోకి వెళ్ళి పోబే క్యారీ అని అన్నాడంట. సో అలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Next my childhood. Next ఏంటి? My childhood. ఇది ఇంపార్టెంట్ అండి, మ్యాక్సిమం ఇదైతే బిట్ అడగడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. ఎందుకంటే ఇది మన ఏపీజే అబ్దుల్ కలాం గారు రాశారు కాబట్టి ఆయన చిన్నతనంలో ఉన్న మెమరీస్ అవన్నీ ఏంటనేది మై చైల్డ్హుడ్లో చెప్పడం జరిగింది ఏపీజే అబ్దుల్ కలాం. ఇదైతే మీరు మామూలుగానే గుర్తుపెట్టుకోండి, A P J Abdul Kalam my childhood. ఓకేనా? Next no men are foreign. ఏంటి? No men are foreign. So దీన్ని ఎవరు రాశారంటే జేమ్స్ కిర్కప్. ఎవరు రాశారు? జేమ్స్ కిర్కప్ రాశారు. No men are foreign. ఫారిన్లో మెన్స్ అందరూ జేమ్ జమ్స్ని జేమ్స్ని జమ్స్ అనుకోండి, జమ్స్ ఎలా తింటున్నారంట? కప్స్లో పెట్టుకుని తింటున్నారంట, కిర్కప్లో పెట్టుకుని తింటూ ఉన్నారంట. No men are foreign. ఫారిన్లో మెన్స్ అందరూ జేమ్స్ని అంటే జమ్స్ని ఎలా తింటున్నారు? కిర్కప్ కప్లో పెట్టుకుని తింటున్నారు. ఓకేనా? సో అలా గుర్తుపెట్టుకోండి. Next reach for the top. So దీనికి ఎవరు ఆధార్ లేరు అనమాట. సో ఒకసారి చూడండి సింపుల్గా, the legend of the north land. Legend మూవీలో బాలయ్య ఏం డైలాగ్ వాడుతున్నాడు? ఓబే క్యారీ అంటున్నాడు. ఓకేనా? My childhood. My childhood lesson ఎవరు రాశారు? A P J Abdul Kalam. No men are foreign. ఫారిన్లో మెన్స్ అందరూ జమ్స్ని ఎలా తింటున్నారు? కిర్కాప్ కుర్చీలో కూర్చుని కప్లో పెట్టుకుని తింటున్నారు అంట జమ్స్ని. ఎక్కడ? ఫారిన్లో మెన్స్, ఫారిన్లో ఉన్న మెన్స్ అందరూ జమ్స్ని కప్లో పెట్టుకుని తింటున్నారు. సో సింపుల్గా అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ లెసన్ నెక్స్ట్ లెసన్ వచ్చి on killing a tree. Next ఏంటండి? On killing a tree. So దాని కిందే చివరిన ఒక ట్రీస్ అనే పోయం కూడా ఇచ్చారనమాట. So on killing a tree, trees, ఈ రెండింటిని చూసుకుందాము. On killing a tree. So దీన్ని ఎవరు రాశారంటే గివ్ పటేల్. ఎవరు రాశారు? గివ్ పటేల్. ట్రీస్ అనే దాన్ని ఎవరు రాశారు? జాయిస్ కిల్మర్. ట్రీస్ అనే దాన్ని ఎవరు రాశారు పోయంని? జాయిస్ కిల్మర్. అతను పటేల్ని అడుగుతున్నాడు, Patel give give me knife, I kill I kill trees అని చెప్తున్నాడు. ఏమని? నేను ట్రీస్ని కిల్ చేసేస్తాను, పటేల్ గివ్ గివ్ నైఫ్ అని అడుగుతున్నాడు అనమాట. On killing a tree, killing a tree. ట్రీస్ని ఎవరు చంపేస్తున్నారు? పటేల్ అను జాయిస్ కిల్మర్ కలిసి ట్రీస్ని కిల్ చేసేస్తున్నారు. ఓకేనా? పటేలు జాయిస్ కలిపి కిల్మర్ కిల్లింగ్ చేసేస్తున్నారు వేటిని? ట్రీస్ని. ఓకేనా? On killing a tree, trees, Gieve Patel Joyce Kilmer. Give Patel, Patel Joyce కలిపి ఇద్దరు కలిసి కిల్ చేసేస్తున్నారు దేటిని? ట్రీస్ని. సో అలా గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ చూడండి కాఠ్మాండు. నెక్స్ట్ ఏంటి? కాఠ్మాండు. సో దీన్ని ఎవరు రాశారంటే విక్రమ్ సేత్. ఎవరు రాశారు? విక్రమ్ సేత్. విక్రమ్ సేత్ అనే డైరెక్టర్ షూటింగ్ ఎక్కడ చేస్తున్నాడంట? కాఠ్మాండు అనే లొకేషన్లో చేస్తున్నాడంట. అక్కడైతే బాగుంటుంది అని చెప్పి ఆ లొకేషన్ అంతా బాగుందని విక్రమ్ సేత్ అనే డైరెక్టర్ కాఠ్మాండులో షూటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. సో అలా గుర్తుపెట్టుకోండి. విక్రమ్ సేత్ విక్రమ్ సేత్ అనే అతను ఒక డైరెక్టర్. అతను మూవీ డైరెక్ట్ ఎక్కడ చేస్తున్నాడంట? కాఠ్మండులో చేస్తున్నాడంట. సో అలా గుర్తుపెట్టుకుందాం. నెక్స్ట్ చూడండి, A slumber did my spirit seal. A slumber did my spirit seal. So దీన్ని ఎవరు రాశారంటే విలియం వార్డ్స్వర్త్. ఎవరు రాశారు? విలియం వార్డ్స్వర్త్. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే మనకి ఇంతకుముందు లెసన్లో, మీకు ఏమైనా గుర్తొచ్చిందా? గుర్తొస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? విలియం వార్డ్స్వర్త్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనే గేమ్ అని చెప్పాను నేను మీ అందరికీ. విలియం వార్డ్స్వర్త్ గురించి డబ్ల్యూడబ్ల్యూ గేమ్ అంటే play, the kitten at play అనే లెసను విలియం వార్డ్స్వర్తే రాశారు. సో దాన్ని మనం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అనే ప్లే ఆట ఆడతారు. ఎక్కడ ఆడతారు? ఏ నెలలో? మార్చ్ నెలలో. The March అనే దాని గురించి కూడా క్లూ అనేది నేను చెప్పాను అనమాట. విలియం వార్డ్స్వర్త్ ఒకసారి గుర్తు లేకపోతే ఒకసారి చూడండి. So a slumber did my spirit seal. W W W అనే ఒక ఆట అని చెప్పాను కదా, ఆ ఆట ఆడినప్పుడు దెబ్బలు తగులుతూ ఉంటాయిగా. సో ఆ దెబ్బలకి తగిలినప్పుడు మనం స్పిరిట్ పోస్తూ ఉంటాం, చూసారా లేదా? స్పిరిట్తో క్లీన్ చేస్తూ ఉంటారు పుండులకి, స్పిరిట్ సీల్. సో ఆ డబ్ల్యూడబ్ల్యూ అనే గేమ్ ఆడుతుంటే దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి స్పిరిట్ని సీల్ చేసి వాడుతున్నారు అనమాట. ఆ పుండుల్ని క్లీన్ చేస్తున్నారు, ఓకేనా? వూండ్స్ని క్లీన్ చేస్తున్నారు అని చెప్పి అలా గుర్తుపెట్టుకోండి. A slumber did my spirit seal, William Wordsworth. W W W అని ఆట ఆడేటప్పుడు దెబ్బలు తగిలితే స్పిరిట్ని సీల్ చేసి దాంతో మనల్ని క్లీన్ చేస్తున్నారు. సో అలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ వచ్చి fear no more. Fear no more, William Shakespeare. Fear no more. So fear అంటే ఏంటి? భయం అనేగా మనకి. భయం వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం? వణికిపోతూ ఉంటాం, షేక్ అవుతూ ఉంటాం. సో విలియం షేక్స్పియర్, షేక్ స్పియర్. అప్పుడు విలియం అంటున్నాడు, don't worry, fear no more, నీకు భయం వద్దు, నేనున్నానుగా, నేను నిన్ను షేక్ చేసేసి మరీ స్పియర్కి తీసుకెళ్తా అంటున్నాడంట. షేక్ చేసి మరీ స్పియర్కి తీసుకెళ్ళిపోతా అంటున్నాడు. ఏంటి? ఫియర్ నో మోర్, భయపడొద్దు, నేనున్నాను కదా అని చెప్పి విలియం షేక్స్పియర్ చెప్తున్నారు. షేక్ అవ్వద్దు నువ్వు, ఫియర్ నో మోర్, షేక్ అవ్వకు, నేనున్నాను నీకు అని చెప్పి విలియం షేక్స్పియర్ చెప్తున్నారు. నెక్స్ట్ చూడండి, if I were you. Next ఏంటి? If I were you. So దీని ఎవరు రాశారంటే డగ్లస్ జేమ్స్. ఎవరు రాశారు? డగ్లస్ జేమ్స్ రాశారు. If I were you, if నేను గనక, నేను గనక నువ్వైతే, నేను గనక నువ్వైతే అనే దాన్ని ఎవరు రాశారు? డగ్లస్ జేమ్స్. నేను గనక నువ్వైతే నీకులాగా డగ్లా డాగ్ లాగా ఉండను, జేమ్స్ బాండ్ లాగా ఉంటా అని చెప్పి అంటున్నారు అనమాట. If I were you, నేనే గనక నువ్వైతే డాగ్ లాగా ఉండను, జేమ్స్ బాండ్ లాగా ఉంటా. అలా గుర్తుపెట్టుకోండి. డగ్లస్ జేమ్స్, నేను డాగ్ లాగా ఉండను, జేమ్స్ బాండ్ లాగా ఉంటా. If I were you, నేనే అయితే డాగ్ లాగా ఉండను, జేమ్స్ బాండ్ లాగా ఉంటా. అలా గుర్తుపెట్టుకోండి. ఫియర్ నో మోర్, భయపడొద్దు, స్పియర్లోకి వెళ్ళేటప్పుడు భయపడొద్దు, షేక్ అవుతారు.
Fear no more. William చెప్తున్నాడు ఏమని? Don't shake don't shake fear no more. Shake అవ్వద్దు, భయపడొద్దు, నేనున్నాను కదా అని చెప్తున్నాడు. If I were you Douglas James, నేను గనక నువ్వైతే డగ్లస్, నేను డాగ్ అవును, జేమ్స్ బాండ్ లాగా గొప్పవాడిని అవుతా. సో అలా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో ఇక్కడతో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇదండి ఈరోజు వీడియో. సో అంతా వింత వింతగా వింత వింతగా ఉండుంటుంది. సో ఒక్కసారి చెప్తే ఒక్కసారి విన్నా ఏం అర్థం కాదు. దయచేసి మీరు విన్నారు కదా, మరలా ఇంకొకసారి వినండి. సో ఓకేనా? అప్పుడు మీకు కొంత అనేది అర్థమవుతుంది, ఓకేనా? ఒక్కసారి వింటే అర్థం కాదు, మర్చిపోతారు. కాబట్టి టూ త్రీ టైమ్స్ కనుక మీరు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది, ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదనమాట. సో ఏంటక్క ఏం అర్థం కావట్లేదు అని అనుకోవచ్చు. సో ఇంకా స్టాండర్డ్ పెరిగే కొందికి చాలా కష్టంగా ఉంటుంది అనమాట. పేర్లు కూడా మనకు అర్థం కావట్లేదు. బట్ ఏదో తికమక చేసి బొమ్మని తిమ్మని చేసి ఏదో ఒకటి మనం ఆ క్లూ వర్డ్ అనేది తెప్పించాలి కాబట్టి ఎలా ఎలాగోలా మనం ఆ క్లూ వర్డ్స్ అనేది తెప్పించుకోవడం జరిగింది. సో మీకు యూస్ఫుల్ అయితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏం వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం అవి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను, ఓకేనా? Thank you.